స్వాతి నక్షత్రం 2025 ఈ సంవత్సరం మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకురానున్నది. అవిధ కృప కలిగిన దానం లభిస్తుంది. లేక శని దృశ్యం మీ బ్రతుకుల్ని ప్రతిష్ట పదంలోకి తీసుకువెళ్తుందా? ఇంకా మీ జీవితంలో ఏమి జరగబోతుందో చూద్దాం. స్వాతి నక్షత్రం వారి జీవితంలో 2025లో చాలా అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయి. గృహగుంతులు మీ జీవితంలో భారీ ప్రభావం చూపబడుతున్నాయి. ఈ సంవత్సరం వ్యాపారంలో పెద్ద అవకాశాలు అయినా శని సైడ్ సమయంలో వల్ల కొన్ని కష్టాలు కూడా ఉంటాయి. ధనం, కుటుంబం, ఆరోగ్య విషయంలో పేద మార్పులు. ధనం యోగం స్వాతి నక్షత్రం వారికి వరం. 2025లో ధన సంరక్షణ చాలా ముఖ్యమైనది. అసలు అమ్మవారు కృప పొందాలంటే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయండి. ప్రతి శుక్రవారం కుంకుమ అర్చన చేసి మీ సుకృత పరిణామాన్ని చేయండి. మీ జీవితంలో ధనం నిరంతరం ప్రవహిస్తుంది. కానీ గ్రహదోషాలు మీ బ్రతుకుని భరించలేకపోతున్నాయి. 2025లో రాహుదోషం స్వాతి నక్షత్రం మీద ప్రభావం చూపించబోతుంది. ఎక్కడో కష్టాలు వస్తాయి, ధైర్యం పరీక్షించబడుతుంది. శని దోషం, కోర్టు కేసులు, వ్యాపార నష్టాలు ఉన్నాయి. మానసిక చింతలు, కుటుంబ సమస్యలు ఎదుర్కొంటున్నారు. అయితే హనుమాన్ ఉపాసన తప్పనిసరి. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా చదవండి. సుబ్రహ్మణ్యం స్వామి ఆలయం దర్శించుకోండి. ఈ సంవత్సరం మీ అదృష్టాన్ని పెంచుకోవాలంటే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం తప్పనిసరి. జనవరి నుండి మార్చి వరకు ధన ప్రయోజనం, ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు కష్టాలు, మార్పులు, సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు మరొకసారి బాధపడే పరిస్థితి ఉండవచ్చు. ఇప్పుడు మీ విజయానికి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చేయండి. మీ కష్టాలు తొలగిపోతాయి. కానీ ఒక గొప్ప రహస్యం, 2025లో స్వాతి నక్షత్రం వారు శత్రువులపై గొప్ప విజయాన్ని సాధించబోతున్నారు. మీరు బలహీనమైన చోట మీకు గొప్ప బలం లభిస్తుంది. శత్రువుల బాధలన్నీ తొలగిపోతాయి. కానీ మీరు ఆది పరాశక్తి ఆదరించాలి. ప్రతి అమావాస్య రోజున కాళీమాత హోమం చేయండి. మీ జీవితంలో విజయాన్ని ప్రసాదిస్తుంది. ఇందులో ముఖ్యమైన విషయం, 2025లో శివ పూజ చాలా శక్తివంతమైనది. ప్రతి సోమవారం రుద్రాభిషేకం చేయండి. పంచాత్రి యంత్రం జపించండి. అది చేసిన వారికి గృహ దోషాలు తొలగుతాయి, అపరమైన విజయం లభిస్తుంది. కాబట్టి స్వాతి నక్షత్రం వారు 2025లో సరిగ్గా ఈ పూజలు చేయాలి. లక్ష్మీదేవి పూజ దాన ప్రయోజనాల కోసం, హనుమాన్ ఉపాసనం కష్టాలను తొలగించడానికి, వెంకటేశ్వర స్వామి దర్శనం విజయానికి, కాళీమాత హోమం శత్రువుల్ని తొలగించడానికి, శివ పూజ గృహ దోషాలకు నివారణకు. ఈ పూజలు చేస్తే మీ 2025 ఒక స్వర్గాన్ని వ్యామంగా మారేందుకు హామీ. స్వాతి నక్షత్రం వారు ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. తదుపరి నక్షత్రాల ఫలితాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.